అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై రెండవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయ సజంజనానాం అకాల మృత్యో పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలో ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క కారకత్వం బలమైన వాడిగా ఉండి మనకు మంచి పనులు కలిగించాలంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆవు నెయ్యితో దీపారాధన చేసి కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి అధికమైనటువంటి ఇబ్బందులు ఈరోజు కలిగి ఉన్నాయి. అధికమైన కోపం, ఆవేశం అధిక పాళ్లుగా ఉంటాయి. ఎదుటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడటం జరుగుతుంది. అగౌరవం, అపవాదులు కలగగలవు. మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగే గ్రహస్థితి అనేది కలదు. అనుకోని విధంగా బంధువులతో విభేదాలు కలగగలవు. దూరం ప్రయాణాలు చేయకపోవడం చాలా మంచిది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కుటుంబంలో చిక్కు సమస్యలను ఎదుర్కొనవలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టిన వారికి చాలా అధికమైనటువంటి నష్టం అనేది వాటిల్లగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బాగుగా లేనందున శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని చంద్ర కుజగ్రహాలకు చంద్ర కుజగ్రహాలకు ఉదయం ఆరు నుండి ఏడు లోపల ఆవు పాలు, చక్కెర మరియు తేనె పంచామృతాలతోటి అభిషేక పూజలు జరిపించి మంచి గుమ్మడికాయ, కొబ్బరికాయ, బెల్లం, పత్తి ఒక బ్రాహ్మణునికి దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. గ్రహచార స్థితిలో శుక్రుడు బలంగా ఉండి అనుకూలమైన పనులు కలిగించాలంటే ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన పూజ జరిపించి శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. ఒక రెండు గ్రాముల ప్రమాణం కలది తెల్లని స్టోన్ ఎప్పుడు మీ దగ్గర ఉండేటట్టుగా ఉంచుకోవాలి. మరియు శుక్రగ్రహానికి తెల్లని వస్త్రం ధారణ చేయించి బొబ్బెర్లు మరియు బెల్లం దానం చేసిన ఎక్కడ లేని గౌరవ ప్రతిష్టలు మీకు కలుగుతాయి. మీ పని చేసేవారు కానీ, మీ వ్యవహారంలో కానీ, వ్యాపారంలో ఉన్నవారు కానీ అధికమైనటువంటి లాభాలు కలిగించే విధంగా శుక్రుడు అనేటువంటి వాడు మీకు సహాయం చేయగలడు. ఈ రాశి వారికి వ్యవసాయదారులకు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి.
వరి, ధాన్యం, నూనె, చెరుకు, పప్పు దినుసుల వారికి గ్రహస్థితి మంచిగా ఉన్నందున ఆదాయం బాగా ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరేటువంటి గ్రహస్థితి ఉంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు బంధులాభం, మిత్రలాభం, సుఖమైన భోజనం, సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున ఈ యొక్క రాశి వారందరూ కూడా మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. గ్రహచార గోచారములో బుధుడు అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం ఉదయం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మరియు సాయంత్రం విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజ చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి వ్యాపారంలో మంచి లాభాలు గడించగలరు. అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఉంటారు. మీరు అనుకున్నటువంటి పని నెరవేరగలదు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేటువంటి యొక్క శక్తిని ఈరోజు మీరు కలిగి ఉంటారు. బంధువుల కలయిక, మిత్రవృద్ధి, వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కోర్టు వ్యవహారములో మీకు అనుకూలమైనటువంటి తీర్పు రాగలదు. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి మీకు ఎక్కువగా మరి చెడు అనేది దృష్టి పడి అధికంగా కొద్దిగా శరీర నీరసం అనేది కలిగి ఉంటుంది. మరి కావున మరి దాని దోషం పరిహారం గురించి ఒక జాజికాయను తీసుకొని సాన మీద అరగదీసి ప్రతిరోజు దానికి ఈరోజు ఉదయం మరియు సాయంత్రం ఆ యొక్క గంధాన్ని తిలకంగా ధరించడం వలన దృష్టి దోషాలు అనేటివి తొలగిపోయి సుఖంగా ఉంటారు. మరియు విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రగ్రహం గ్రహచారములో అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలిగించాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించి దానిని వినియోగం చేయాలి. మరియు మంచి ముత్యాన్ని పూజ చేసి ధరించాలి. సాయంత్రం దుర్గాదేవికి కానీ మహాలక్ష్మీదేవికి కానీ ఆరాధన చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి ఈరోజు చంద్ర గురు గ్రహముల వలన చంద్ర గురుగ్రహముల వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి మంచి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటుంది. ఉద్యోగం కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి ఇతరుల వ్యవహారముల ద్వారా ధన రాబడి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార రీత్యా ఎక్కువగా దూరం ప్రయాణాల వల్ల కొద్దిగా ఇబ్బంది అనేటువంటి పరిస్థితి అనేది ఉంది. కావున ఈరోజు ఎక్కువ దూరం ప్రయాణాలు చేయకపోవడం మంచిది. మరియు వివాహ సంబంధాలు కుదిరేటువంటి గ్రహస్థితి కలదు. సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. బంధువుల కలయిక, అనుకున్నటువంటి పనిలో మీరు అనుకున్నటువంటి మీరు చేసేటువంటి పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైన వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్రగ్రహ కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి గోధుమలు దానం చెయ్యాలి. కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. రవి చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం లేకుండా ఉంటారు. అధైర్యం మిమ్ములను పీడిస్తూ ఉంటుంది. కొద్ది రోజుల వరకే ఈ యొక్క గ్రహచార స్థితి ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి పరిష్కారం గణపతికి మరియు సూర్య భగవానునికి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఎటువంటి యొక్క పనిలోనైనా ఆ యొక్క పనిలో ఆటంకాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క విచారముతో ఉంటారు. కోర్టు, భూమి ఇత్యాది వ్యవహారముల యందు మంచి ఫలితాలు లేక ఆ యొక్క వ్యవహారములో మంచి తీర్పు అనేది రాకుండా ఉంటుంది. మరియు వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అభివృద్ధి అనేది ఈరోజు తక్కువగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసిస్తూ ఉన్న వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి చంద్ర రవి గ్రహముల యొక్క శుభ దృష్టి లేకపోవడం వలన మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్ర ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. కన్యారాశి వారు ప్రతిరోజు విష్ణుమూర్తికి, బుధగ్రహానికి మరియు అయ్యప్ప స్వామికి పూజ చేస్తూ ఉండాలి. పెసర్లు, ఆకుకూరలు, బియ్యం ప్రతి బుధవారం దానం చెయ్యాలి. పచ్చ అనేటువంటి ఒక రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి అధికంగా ఈరోజు డబ్బు ఖర్చు అయ్యేటువంటి గ్రహస్థితి కలదు. ఎక్కువగా అపవాదులను, అవమానాలు పడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా చెడు ఆలోచనలు మీ మనసులో మెదులుతూ ఉంటాయి. విచారం అధికంగా ఉంటుంది. మరియు భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడగలవు. ఉద్యోగ ప్రయత్నం ఫలించక కొద్దిగా విచారంతో ఉంటారు. మరియు ఉద్యోగంలో పని చేస్తున్నటువంటి వారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసేటువంటి యొక్క అన్ని పనుల యందు వ్యతిరేకమైన ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఐదు రోజులు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేసి శివునికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు పెసర్లు, బెల్లం స్వయం పాకం దానం ఇవ్వడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన కానీ లేకుంటే శీతలాదేవి కానీ మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ చేస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. ఎక్కువగా తెల్లని వస్త్రాలు ధరిస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు వజ్రం అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. కావున ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో శుభకార్యములు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైన పదవులు లభించేటువంటి గ్రహస్థితి కలదు. ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. పూర్వపు మిత్రుల కలయిక మరియు ఇత్యాది యొక్క బంధువుల కలయిక, మిత్రుల కలయిక ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వారి వారి యొక్క పనుల యందు మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుడు గ్రహచార స్థితిలో అనుకూలంగా ఉండాలంటే వృశ్చిక రాశి వారు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ ఉండాలి. మరియు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపిస్తూ ఉండాలి. మరియు జాతి పగడాన్ని పూజ చేసి ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో రాహుగ్రహాలు మరియు కుజగ్రహం అనుకూలంగా స్థితిలో లేకపోవడం వలన అధికమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవించగలరు. ఎక్కువగా గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలిగి ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కూడా ఉండటం వలన మధ్య మధ్య కొన్ని ఇబ్బందులు అనేటివి రాగలవు. దానికి పరిష్కారం నాగపూజ చేయటం వలన ఇబ్బందులు తొలగిపోతాయి. మరి విద్యార్థులు చదువు యందు శ్రద్ధ వహించాలి. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత కలిగి అధికమైనటువంటి ఒక ధన ప్రాప్తి కలగగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన, శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటో పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనుస్సు రాశి వారు ప్రతిరోజు లక్ష్మీ కుబేర స్వామిని, కాలభైరవ స్వామిని పూజించడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు గురువారం కాబట్టి దత్తాత్రేయ స్వామిని పూజించడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసి కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈ రాశి వారికి గురు చంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన వృధాగా ధనం అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. ఫైనాన్స్ విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం విఫలమవుతుంది. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేక అధికారులతో గొడవలు ఏర్పడగలవు. దాని వలన తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగే గ్రహస్థితి అనేది కలదు. కావున మంచిగా ప్రతి వారితోటి మసులుకోవాలి. అతి వినయంగా మీరు ఉండాలి. భూ గృహ వ్యవహారములయందు, క్రయ విక్రయాదులయందు ఆ యొక్క విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గోచార స్థితి బావుగా లేకపోవడం వలన మీరు చేయవలసిన పని, ఇంట్లో దేవుడి దగ్గర తెల్ల ఆవాల నూనెతోటి దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థ అమ్మవారికి సమర్పించి నమస్కారం చేసుకొని నువ్వులు బెల్లం దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. మకర రాశి వారు ప్రతిరోజు శివునికి అభిషేకం చేసుకోవాలి. మరియు శనీశ్వరునికి అభిషేకం చేసుకొని నువ్వుల ఉండలు దానం చేయాలి. మరియు శివునికి మందార పూలతో అర్చన చేసుకొని శనీశ్వరుడికి మరియు శంఖపూలు, నీలి శంఖపూలతో అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ఎక్కువగా గ్రహచార స్థితి బావుగా లేకపోతే ఇంద్రనీలమైన, మయూర నీలమైన అనేటువంటి రత్నాన్ని సేకరించుకొని పూజ చేసి ధరించడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడగలవు. ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనికి తగ్గ గుర్తింపు లేకుండా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో అనేక రకాలుగా చిక్కులు ఏర్పడేటువంటి గ్రహస్థితి అనేది కలదు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి గ్రహస్థితి కలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. వ్యవసాయ, వృత్తి, వాణిజ్య వ్యాపారులకు మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మరియు దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి మరియు శని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ గ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా వారందరికీ అనుకూలమైన ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. కుంభరాశి వారు ప్రతిరోజు ఉదయం ఈశ్వరునికి అభిషేకం, సాయంత్రం విష్ణునామ పారాయణ చేసుకోవాలి. మరియు ప్రతిరోజు ప్రతి శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనె, నువ్వులు కలిపి అభిషేకం చేసుకోవాలి. మరియు నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేయాలి. భోజన బియ్యం, స్వయం పాకం దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు ఈ రాశి వారికి ఈరోజు శని కేతు గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేస్తుండేటువంటి పనులు సక్రమంగా జరగగలవు. మరియు శనిగ్రహ దోషం నుండి బయటపడేటువంటి గ్రహస్థితి మీకు కలిగి ఉంటుంది. మరి కావున ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారంలో అనుకూలత మరియు ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి ఉంటారు. నవరత్న వ్యాపారులకు మరియు ముత్యాలు ఎటువంటి తెలుపు రంగు కానీ నలుపు రంగు వ్యాపారులకు కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి చంద్రుడు మరియు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మంచి ఫలితాలు లేక ఇబ్బందులు కలగగలవు. కావున ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, నల్ల నువ్వులు దానం చేయాలి. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. మీనరాశి వారు ప్రతిరోజు ధనలక్ష్మి పూజను, మహాలక్ష్మి కానీ దుర్గాదేవి పూజను కానీ చేసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లలకు జిలేబీ కానీ స్వీటు, తీయటి పదార్థాలు ఏవైనా సరే వాళ్లకు పంచి పెడుతూ ఉండాలి. ప్రతి ఒక్క గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు, బెల్లం దానం చేస్తూ ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి చంద్ర, కుజ, గురు యొక్క యోగం వలన వ్యాపార లాభాలు కలిగి అమితమైనటువంటి యొక్క ఆనందంతో ఉంటారు. మానసికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ, మీరు చేస్తున్నటువంటి పనిలో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటారు. ఎక్కువగా ధనలాభం అనేది కలుగుతుంది. ప్రాణ స్నేహితులతో వైరం ఏర్పడేటువంటి ఒక గ్రహస్థితి అనేది ఉన్నా కానీ దానిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మీ మీద గ్రహచార స్థితి కొద్దిగా దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా శరీర నలత కలిగి ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క పై అధికారుల వలన జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మరియు కుజుని యొక్క గ్రహచార స్థితి కొద్దిగా అనుకూలంగా లేదు కాబట్టి అతి వినయంగా అనుకూలంగా ఉండి మీ పనులు మీరు చేసుకోవాలి. దాని వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉండటం కాబట్టి కుజుని యొక్క అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున విదేశాలలో నివసించేటువంటి వారికి వారు ఏ రంగములో ఉన్నా ఆ యొక్క రంగములో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. శుభం భూయాత్.